జానపద పల్లె సుద్దులు అంటే ఎట్లా ఉంటాయి ఒక్కసారి మా ప్రేక్షకుల కోసం
ఇప్పుడు వెనకటి వేషధారణలు, వెనకటి నుంచి ఉన్నటువంటి ఆ సంస్కృతి అంతా కూడా ఈరోజు మనం మళ్ళీ ఒకసారి
నెమరు వేసుకునే ప్రయత్నం.
నెమరు వేసుకునే ప్రయత్నంలో భాగంగా మళ్ళీ గోసి గొంగడి తెలంగాణ ఉద్యమ ఉద్యమ టైంలో కూడా ఈ ఇవన్నీ కూడా చేసినాము. అందులో భాగంగా ప్రపంచ జానపద దినోత్సవం పేరే పురస్కరించుకుని మనం చేయాల్సింది జానపదం అంటే జానపదం లాగా ఉండాలి.
అవును అవును, జానపదం అంటేనే ప్రాణపదం లాగా స్పీకర్ ఇస్తారు కాబట్టి ఎట్లా ఉంటుంది ఆ పల్లె సుద్దులు ఎట్లా ఉంటాయి అసలు?
మరి ఏదో వేషం ప్రాణపదం. అవును. ఇంకా పల్లె సుద్దులు అంటే అన్న ఊళ్ళల్లో ఎట్లుంటుంది అంటే పల్లెటూళ్ళలో మాట్లాడుకునే మాటలే ఉంటాయి, నైస్గా మాట్లాడడానికి ఉండదు. పల్లె సుద్దులు అంటే పల్లె సుద్దులు అంటేనే ఇంకా రకరకాల మాటలు ఉంటాయి, స్వచ్ఛంగా ఉంటుంది.
అవును, స్వచ్ఛంగా ఉంటుంది పల్లె వాతావరణం, పల్లె భాష.
అవును, స్వచ్ఛంగా ఉంటుంది. అవును.
ఒకసారి ఆ పల్లె సుద్దులు ఎట్లా ఉంటాయి ఒకసారి వివరణ.
పల్లె సుద్దులు అనే దానికంటే Palle Patalu అనండి, Palle Patalu.
Palle Patalu, ఓకే, ఒక పల్లె పాట.
జాలే పోసినవేమయ్యా ఓ జంగమయ్యా రైకే గుట్టినవేమయ్యా, జా
జాలే ఊసినవేమయ్యా ఓ జంగమయ్యా రైకే గుట్టినవేమయ్యా,
అయ్యా జాలే పోసినవేమయ్యా ఓ జంగమయ్యా రైకే గుట్టినవేమయ్యా,
జాలే ఊసినవేమయ్యా ఓ జంగమయ్యా రైకే గుట్టినవేమయ్యా,
జాలవై జల్తారు పోయి జాజికాయల పూత పోయి,
జాలవై జంజాలు పోయి జాజికాయల పూత పోయి,
జాలవై జల్తారు పోయి జాజికాయల పూత పోయి,
జాలవై జంజాలు పోయి జాజికాయల పూత పోయి,
జాలవై జల్తారు పోయి జాజికాయల పూత పోయి, చిగురు జబ్బల నడుమ సిలకమూతి జాలవోయి, గులుగు గుబ్బాల సందున గురిగింతల జాలవోయి, రైకమూడి గట్టతో నా రత్నాల జాలవోయి, ఈపున ఇంజామరేయి పక్కన ఓ సుక్కజేయి, ఒత్తున మాణిక్యమేయి, నిన్ను పోయి నన్ను పోయి నిలువుట దాలు పోయి, అద్దములా చూసుకుంటే ఇద్దరున్నే కలిసేటట్టు జాలే జంగమయ్య జాలే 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 జాలే.
జంగమయ్య జాలే జంగమయ్య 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 జంగమయ్య.
ఈ విధంగా
ఈ పాట ఎవరు రాశారన్నా?
ఇది మాకు నాగర్కర్నూలు జిల్లాలో పెద్దకొత్తపల్లి మండలం రామస్వామి అని చెప్పి కోలాటం మాస్టరు. అది ఎవరు రాసిన సంగతి మాకు తెలియదు. ఆయన రికార్డింగ్లో పాడితే మేము అక్కడ నేర్చుకొని మనం సేకరణ సేకరణ పాట అది.
చాలా అద్భుతంగా ఉందన్న. ఇప్పుడు ఆ రామస్వామి గారు ఉన్నారా?
లేడండి,
ఇంకా ఆయన రాసినటువంటి పాటలు చాలా పాలమూరు కొన్ని తెచ్చినాయి కదా కోలాటం పాటలు.
చాలా ఉన్నాయి
ఇంకేమన్నా ఒకటి
ఉన్నాయి. మన గుమ్మటం యాపట్ల సాయిలన్నా గుండు గుత్తని మాముల సాయిలన్నా,
గుమ్మటం యాపట్ల సాయిలన్నా గుండు గుత్తని మౌల సాయిలన్నా, సాయిలన్నా సాయిలన్నా,
గుమ్మటం యాపట్ల ఆ గుమ్మటం యాపట్ల ఏ గుమ్మటం యాపట్ల సాయిలన్నా గుండు గుత్తని మాముల సాయిలన్నా.
గుమ్మటం యాపట్ల సాయిలన్నా గుండు గుత్తని మౌల సాయిలన్నా.
ఇలాంటి పాటలు చాలా ఉన్నాయి. అన్ని జ్ఞాపకం అంటే కొంచెం
ఇలాంటి పాటలకు రచయిత కానీ రాసుకునేది ఏముండదు కదా.
పల్లెటూరు సేకరణ అంతే. పల్లెటూళ్ళలో రకరకాల పదాలని అక్కడ వాడుతుంటారు.
అదే కూలి చేసుకున్నప్పుడు, వరలు నాటుకుంటున్నప్పుడు, పండుగలప్పుడు ఇట్లా ఆడుకునే పాటలు.
వరి నాటేటప్పుడు, పండుగలప్పుడు. అవును.
ఇంకా ఏమన్నా కోలాటం పాట మంచి?
ఇక కోలాటం పాట అంటే ఏసనగుల కట్ట మీద ఏసిన ఉయ్యాల మనం ఊగుదమే బాలా,
అరే ఏసనగుల కట్ట మీద వేసిన ఉయ్యాల మనం ఊగుదమే బాల.
ఆ ఏసనాగుల కట్ట మీద ఏసనాగుల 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 కట్ట మీద ఏసిన ఉయ్యాల మనం ఊగుదమే బాల.
కట్ట మీద కట్ట మీద కట్ట మీద ఏషనాగుల కట్ట మీద వేసిన ఉయ్యాల మనం ఊగుదమే బాల.
అరే దొరలు దాగే ఇప్పసరై తాగుదమే బాల మనం ఊగుదమే బాల.
దొరలుదాగే ఇప్పసరై తాగుదమే బాల మనం ఊగుదమే బాల.
ఏ దొరలు దాగే ఇప్పసరై దొరలు దాగే దొరలు దాగే దొరలు దాగే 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 దొరలు దాగే ఇప్పసరై తాగుదమే బాల మనం ఊగుదమే బాల.
ఇప్పసరై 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 దొరలుదాగే ఇప్పసరై తాగుదమే బాల మనం ఊగుదమే బాల.
ఏ ఏషనాగుల కట్ట మీద ఏషనాగుల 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 ఏషనాగుల.
కట్ట మీద కట్ట మీద కట్ట మీద కట్ట మీద
ఇట్లా ఉంటాయి అన్నట్టు Palle Patalu అంటే.
ఈ విధంగా ఉంటాయి ఉంటాయి.
ఈరోజు మరి మీరు నాగర్ కర్నూలు జిల్లా నుంచి ఇక్కడ దాకా వచ్చారు కదా, ఎట్లా అనిపించింది ఈ వేడుకలలో మీరు పాల్గొనడం?
అవును. అయితే మొన్న ఇరవై నాలుగు తారీఖు రోజు ప్రపంచ జానపద దినోత్సవం నాగర్కర్నూలు టౌన్లో చేసినాము.
ఓకే,
అక్కడ దాదాపుగా ఏడు ఎనిమిది వందల మందితోటి కార్యక్రమం చేసినాము. ఈ సంఘం ఏంటంటే ఎక్కడనో అడుగున పడినటువంటి కళారూపాలని వెలికి తీసి మళ్ళీ ఒకసారి మన పల్లె పదాన్ని వేదికగా చేసుకొని చూపించడమే సంఘం యొక్క ఉద్దేశం.
కళారూపాలను
అంతరించిపోతున్న జానపదాన్ని వెలికి తీయడమే సంఘం యొక్క ఉద్దేశం. అందులో భాగంగా ఈ చివరిగా రవీంద్ర భారతిలో ఈరోజు చివరి ముగింపు వేడుకలుగా చేసి ఇక్కడ దాదాపుగా బాగానే అన్ అన్ని కళారు ఇంచుమించు ఇంచుమించుగా మనం కరెక్ట్ చెప్పలేము, ఇంచుమించుగా ముప్పై మూడు జిల్లాలకెళ్ళి అటెండ్ అయ్యారు.
ఒక వెయ్యి వెయ్యి మంది అన్ని కళారూపాలు అంటే ఈ ప్రపంచ జానపద దినోత్సవాలు అంటే ఈ ప్రపంచ జానపదాన్ని బ్రతికించుకోవడం కోసమేనా ఈ ఈ వేడుకలు జరిపేది?
అవును, అంతే అంతే కరెక్టే. జానపదాన్ని బతికించుకోవడానికి ప్రపంచ జానపద దినోత్సవం. ఇంకోటి, ప్రపంచం అన్ని అన్ని జిల్లాల్లో కానీ అన్ని రాష్ట్రాల్లో కానీ ఈ ప్రపంచ జానపద దినోత్సవం అనేది ఒక రోజు. మనం గిట్ల బర్త్డే అనేది చేసుకుంటాము, జానపదాన్ని కూడా అదొక రోజు అన్నట్టు.
అవును.